సగం మంది వచ్చినా కానీ చేస్తలేరు చేస్తలేరు. ఇక అన్న ఊర్లో కుండ కొనుక్కుందాం అంటే కూడా సావు బతుకుల కుండ కొనుక్కుందాం అంటే కూడా కుండలు దొరుకుతలేవు. వేరే ఊరికి పోతే కూడా ఆడ దొరకని పరిస్థితులు అయిపోయినాయి ఇప్పుడు.
స్పీడ్ ఎక్కువ ఉంది. స్పీడ్ ఉందో దీంట్లో ఇంకా చిన్న పుల్లి తెచ్చుకోవాలి. ఇంకా స్పీడ్ ఉంటే ఎట్లా ఉంటుంది? నిదానంగా ఉండాలి. మాట అంటున్నా.
అది మీరు రిమూవ్ చేస్తే సరిపోతుంది.
ఈ అట్కేలకు స్లోగా ఉండాలి.
సన్న బెల్ట్ కాదా?
ఉమ్,
ఇంకా ఇంకా స్పీడ్ ఉంటే నువ్వు పట్టవు.
ఉమ్,
ఇంకా జర్ర స్లో కావాలి. నీకు పుల్లీలు ఎప్పటికప్పుడు మార్చుకోవచ్చు.
అవును.
ఇట్లా ఉండదు అది.
ఉమ్,
ఏం చేయాలంటే మీద ఒక చిన్నది ఉంటుంది, ఇంకోటి జీరో సైజ్.
ఆ.
మీద జీరో సైజ్ పెట్టుకోవాలి, దాని కింద ఇది పెట్టుకోవాలి, నాలుగు పెట్టుకోవాలి. ఓకేనా? మిగతా మనం ఈజీగా మార్చవచ్చు. సేమ్ పూల్ బట్టి మార్చాలి. ఓకేనా? అది.